పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం the Raja Saab, fauji సినిమాలు చేస్తున్నాడు. ఈ రెండు సినిమాలు కంప్లీట్ చేసి స్పిరిట్ మూవీని సెట్స్ పైకి తీసుకురావాలనేది ప్లాన్. ఎప్పటి నుంచో సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. మరోవైపు కల్కి టూ, సలార్ టూ మేకర్స్ కోసం వెయిటింగ్లో ఉన్నాడు. అయితే ఇప్పుడు ప్రభాస్ నిర్మాతలు గందరగోళంలో ఉన్నారని ఓ వార్త బయటకు వచ్చింది. ఇంతకు ఏం జరిగింది, పదండి తెలుసుకుందాం. The Raja Saab movie ఇప్పటికే కంప్లీట్ కావాలి, కానీ ఇంతవరకు కంప్లీట్ కాలేదు. మరోవైపు హను రాఘవపూడి డైరెక్షన్లో రూపొందుతున్న ఫౌజీ సినిమా ఇప్పటి వరకు సగం మాత్రమే కంప్లీట్ అయిందంట. ఇది పూర్తవ్వడానికి టైం పడుతుంది. మరోవైపు సెప్టెంబర్ నుంచి స్పిరిట్ మూవీ కోసం డేట్స్ ఇస్తానని చెప్పిన ప్రభాస్ అక్టోబర్ నుంచి ఇస్తానని లేటెస్ట్గా చెప్పారని తెలిసింది. సందీప్ రెడ్డి ఎప్పటి నుంచో ప్రభాస్ డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. అలాగే ప్రభాస్కి సందీప్ ఒక కండిషన్ పెట్టాడట. ఏంటి ఆ కండిషన్ అంటే, స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కంప్లీట్ అయ్యే వరకు మరో సినిమా చేయకూడదని చెప్పాడట. దీనికి ప్రభాస్ ఒకే చెప్పాడని సమాచారం. అయితే అక్టోబర్ నుంచి స్పిరిట్కి డేట్స్ ఇవ్వడంతో ఇప్పుడు ప్రభాస్ నిర్మాతల్లో గందరగోళం ఏర్పడిందని టాక్ వినిపిస్తుంది. కారణం ఏంటంటే, ఎంత స్పీడ్గా చేసినా స్పిరిట్ మూవీ కంప్లీట్ అవ్వడానికి ఆరేడు నెలలు పడుతుంది. అప్పటి వరకు ఫౌజీ షూటింగ్కి బ్రేక్ ఇస్తే ఎప్పుడు కంప్లీట్ అవుతుందో అనేది ప్రశ్న. అలాగే కల్కి టూ, సలార్ టూకి ఎప్పుడు డేట్స్ ఇస్తారనేది మరో ప్రశ్న. మొత్తానికి ప్రభాస్ షూటింగ్స్ కంప్లీట్ చేయడంలోనూ కొత్త సినిమాలకు డేట్స్ ఇవ్వడంలోనూ ఆలస్యం చేస్తూ నిర్మాతలను టెన్షన్ పెడుతున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభాస్ సినిమాలు ఒప్పుకోవడంలోనే కాదు, సినిమాలు చేయడంలో కూడా స్పీడ్ పెంచితే బాగుంటుంది. మరి ఏం చేస్తాడో చూడాలి.